చేయాలి.
Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మకర రాశి వాళ్ళకి యొక్క భాగస్వామికి సంబంధించిన విషయాలలో ఏదైనా వాహనాలకు సంబంధించి కానీ, అంటే వారి కొరకు లేకపోతే వారి వారు తీసుకోవడం కానీ ఏదైనా సరే నూతన విద్యలు నేర్చుకోవడం, వాహనాలు తీసుకోవడం లాంటివి, వాహనాలు అలాగే గృహాలు అంటే స్థిరాస్తులకు సంబంధించిన విషయాల మీద జీవిత భాగస్వామికి సంబంధించిన అంశాలలో కొన్ని చర్చలు చేయడం, వారితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, నూతన విద్యలు నేర్చుకోవడం మొదలైన వాటికి అవకాశం ఉండడం, కొత్త విషయాలు నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు లాంటివి, అలాగే స్థిరాస్తుల మీద దృష్టి సారించడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.
కుంభరాశి. అమ్మ, ఇక కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఏదన్నా మీ అంతట మీరు నిర్వర్తిద్దాం చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో మీ యొక్క ఎఫర్ట్స్ ఎక్కువ పెడతారు. మీ సామర్థ్యాన్ని చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. శ్రమతో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. మీకు ముఖ్యులు మీకు సహకరించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు వృత్తిపరమైన విషయాలలో వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ, వృత్తి చేసే ప్రదేశాల్లో మీ అధికారులతో కానీ ఘర్షణాత్మకమైన వాతావరణం క్రియేట్ కాకుండా జాగ్రత్తగా ఆలోచించి అనుకున్న పనులలో విజయం సాధించడానికి ప్రయత్నాలు చేయాలి. ఆకస్మికమైన నిందలకి, అనుకోని చికాకులకి అవకాశం ఉన్నప్పటికీ మీ ప్రతిభతో దాన్ని అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు. బంధువర్గం యొక్క సపోర్ట్ కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన వ్యవహారాల్లో అంటే మీన మీనరాశి వాళ్ళకి ఇక్కడ సంతాన సంబంధమైన విషయాలు, ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన విషయాలు, మీ ఆలోచనలు మొదలైన వాటికి సంబంధించిన విషయాల మీద అధిక శాతం దృష్టి కేటాయిస్తారు. ఆర్థికపరమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ ఆర్థిక విషయాలలో ఆగుతూ వచ్చిన ధనం ఏదైనా ఉంటే దాని విషయాల్లో కానీ, కుటుంబపరమైన విషయాల్లో, కుటుంబంలో ఆర్థికమైన విషయాలలో అభివృద్ధి కొరకు మీరు చేసే కార్యక్రమాలు కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే మంచిగా పొందికగా మాట్లాడి అనుకున్న పనులలో విజయం సాధించడానికి ప్రయత్నం చేస్తారు. సంతానంతో చక్కటి ఆలోచనలు, వైఖరి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మంచి ఆలోచనలతో మంచి విధానంలో ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా.